హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? మీ అమ్మతో ఓపెన్ చేయిస్తే మనస్ఫూర్తిగా దీవిస్తుందిరా, నీకు మంచి జరుగుతుంది. నువ్వు లక్షలు మింగినా దాచింది, పార్కులో పడుకున్నా దాచింది, నువ్వు ఎప్పుడు వెనకేసుకునే వచ్చింది. అమ్మని మర్చిపోయావేంట్రా? ఇంకేం ఆలోచించొద్దు మనోజ్, మావయ్య చెప్పినట్లు ఆ హోమ్ అప్లయన్స్ యూజ్ చేద్దాం. రిబ్బన్ కటింగు అత్తయ్యతో చేయిద్దాం. అత్తయ్య బ్లెస్సింగ్స్ ఉంటే చాలు. ఇందులో కాదనడానికి ఏముంది అమ్మ నా కోసం ఎన్నో చేసింది. అమ్మతోనే ఓపెన్ చేయిస్తాను. అప్పు అమ్మగారి మొహం వెలిగిపోతుంది. చూసావా అన్న ఎంతసేపు అమ్మ పేరు ఎత్తుతాడా? ఎత్తకుండా వాడు సెలబ్రిటీస్ని గురించి ఆలోచించాడు. అమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ప్రభావతి దీపారావతి వెలిగిపోతుంది. ఓ అయ్యయ్యో, నా కోసం వెయిట్ చేస్తున్నారా? సారీ సారీ సారీ, మేకప్ వేసుకోవడానికి పార్లర్కి వెళితే పొద్దున్నే తెరవలేదు కాబట్టి ఇంటికే రప్పించుకుని మేకప్ వేయించుకున్నాను. ఏంటి డెకరేషన్ బాగా అదిరింది. రే ఏంట్రా? అదే షాపు దాత అవుతుంది. మీరంతా నా కోసం ఎదురు చూస్తున్నారని తెలియక లేటుగా వచ్చానురా. ఇక మొదలు పెట్టండి. అంత లేదు, ఒక ప్రత్యేకమైన అతిథి కోసం ఎదురు చూస్తున్నాం. ఏంటి ప్రత్యేకమైన గెస్టా? ఎవరు? నాకన్నా స్పెషలా? ఎవరు? కాసేపు వెయిట్ చేయండి పిన్ని. ఎవరేంటి? అవును, గుడి ముందు అడుక్కునేవాడికి నిలబెట్టినట్లు నిలబెట్టింది. ఎవరో వస్తారు మరి. అదిగో ప్రత్యేకమైన అతిథి వచ్చేశారు. ఏంటి మా అమ్మమ్మనా? బాగా డబ్బున్న ఆవిడ కదా, మా దగ్గరే ఉంది డబ్బు. కామాక్షి ఏంటి నువ్వు మాట్లాడుకో. రండి బాగా రండి, లేట్ అయ్యిందే. అయ్యో పర్లేదు, మీరు రావడమే గొప్ప. మీరు వచ్చాక రిబ్బన్ కటింగ్ చేయాలని అందరూ ఆపాము. సర్ప్రైజ్ మమ్మీ, నిజంగానే నువ్వు వస్తావని అనుకోలేదు. ఎనీవే నువ్వు మా షాప్కి ఓపెనింగ్కి రావడం నిజంగా సంతోషంగా ఉంది పిన్ని. అమ్మ రిబ్బన్ కట్ చేయండి. ఇక ఇక్కడికి ఎవరు రిబ్బన్ వేసుకుని రాలేదు. ఒరే కట్ చేయరా, బాగా కత్తిరించు. అమ్మ కత్తిరించు. ఇక రండి అమ్మ. మీనా ఏంటి మావయ్య అందరూ ఉన్నారు, మీ ఇంటి నుంచి ఎవరు రాలేదేంటి? ఎవరు వినిపించలేదు. అది కాదు మావయ్య, అందుకనే నేను రమ్మనలేదు. నేను వాళ్ళని పిలవకపోయినా వస్తారు కదా. అంత సిగ్గుమాలిన వాళ్ళు మా ఇంటికి ఎవరు లేరులేండి. వాళ్ళు వచ్చి మాత్రం ఏం కొంటారులేంట, షాపు చూసి కళ్ళు కుట్టుకుంటారు. అదే శృతి వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ స్థాయికి వస్తువులు కొంటారు. ఏంటి అలాంటి వాళ్ళు వస్తేనే నువ్వు స్థాయి పెరిగింది. ఇక్కడ కర్రతో చూస్తూ వస్తువులు కూడా ఉన్నాయి. అమ్మ వదిన ఏంటి వచ్చారా? ఏమైంది? ఏం లేదండి, మీరు టెంకాయ కొట్టండి. అత్తయ్య అరే నీ మనసు ఉంది కదా. రే ఏమండి?
తెలిసాక ఏంటి తల్లి? ఒరే మనోజ్, నువ్వు వెళ్ళి ఓనర్ సీట్లో కూర్చోరా. అలాగే అమ్మ. ఓ బంగారమా చెప్పు, ఎప్పటికీ వాడికి ఎప్పటికీ యోగం చేసి ఉందని చెప్పానా? నిజమే కదా, జైల్లో ఉన్న రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వడం ఏంటో ఈ షాప్ పెట్టారు, లేదంటే ఈ గుడి ముందు అడుక్కునే కామ ఉండేవాడు. ఏమన్నావురా నువ్వు? నోటికి తాళం వేసుకోవాలి అత్త. ఇప్పుడు మా అమ్మ వాది ఈ ఫర్నిచర్ షాప్ ఓనర్ అన్నాడు కదా, అదిగో వాడు వాడికి కన్నా తల్లి ఓనరే. రే మనోజ్, ఒక్కసారి ఇలా రారా. వస్తున్నాను అత్త. ఏంటత్తా, నువ్వేనా పార్కులోనా పడుకునే గుడి ముందు అడుక్కునేవాడివి కాకుండా లక్షలు మిన్ని భాషలు మింగాలంటే నా దగ్గర 4 చెట్లు వేసుకుని షాప్ డెలివరీకి ఇస్తాను నాన్న. నువ్వు పెట్టావా దీవించావా? ఎవరికైనా అర్థమైతే వాళ్ళు వస్తారు. నమస్తే అండి, నా డాక్యుమెంట్ ఇచ్చిపోదామని వచ్చాను. ఒక్క నిమిషం సార్, నా తోడు చేతులతో తీసుకుంటాము. చూసారా, ఎవరైనా నా చేతుల మీదుగా పత్రాలు ఇస్తారా? ఇప్పుడు మాత్రమే ఇవ్వమని. ఇవ్వండి. ఇదిగో మనోజ్, ఇదిగోరా. Thank you అమ్మా. ఒరే మనోజ్, ఈ పత్రాలు జాగ్రత్తగా జాగ్రత్త పెట్టుకో. అత్త, రే the best రా, ఆల్ the best రా. తక్కువ రేటుకి వచ్చాయంటే డబ్బు కారణం ఈ తమ్ముడు బాలుగాడే డబ్బులు ఇప్పించి ఆ మనోజ్ గాడండి. మామగారు మలేషియా నుంచి డబ్బులు పంపిస్తే చేశారు. నమస్తే. ఈ షాప్ అంతా డెవలప్ కావడానికి మా సీనియర్ అసిస్టెంట్ కూడా కారణం బాబు. వీళ్ళు కస్టమర్ని రెగ్యులర్గా కస్టర్ చేస్తూ ట్రీట్ చేస్తారు. ఇక్కడ చాలామంది సీనియర్ స్టాఫ్ ఉన్నారు. వీళ్ళు సర్వీస్ బాగా ఉపయోగపడుతుంది. ఆలోచిస్తారులేండి. ఎన్నాళ్ళు బాగా చూస్తున్నారు, వదిలే వెళ్ళాలి. ఇప్పుడు ఏంటి బాధపడకండి, మీరేమీ లాస్ట్లో వచ్చి అమ్ముకోలేదు, మీ బిడ్డకు దగ్గరకు వెళ్ళడం కోసమే అమ్మేశారు. ఆ సంతోషంని చాలా బాధగా ఉంటుంది. సరే, మా మనోజ్ గారు బాగా చదువుకున్నాడు, మా పార్లర్ అమ్మ కూడా చూసుకుంటుంది. ఇద్దరు ఈ షాపుని రెట్టింపు చేస్తారు. సంతోషంగా వెళ్ళండి. అలాగే బాబు, వెళ్ళి వస్తాను. ఏం చేస్తున్నావు మీనా? మిక్సీ బాగుంది కదా, రెట్టింపు కదా, బాగా కనిపిస్తూ చేస్తుంది. మా నానమ్మ ఊరిలో రుబ్బురోలు వాడేది, అందుకే గట్టిగా ఉంది. భుజాలు చేతులతో ఉన్న ఎక్సర్సైజ్ చేస్తుంది, అందుకే రుబ్బురోలు ఆరోగ్యంగా ఉంది. ఏంటి బాగా డబ్బు సంపాదించేవాడు కొన్నవాళ్ళు మాత్రం బాగా బద్ధకం సంపాదించుకుంటున్నారు. ఇవి మాలాంటి వాళ్ళకి కాస్త పూలమ్ముకునే దొరికింది. మా కష్టానికి మేమే తెలుసుకోండి. ఒకప్పటిగా నడక ఆరోగ్యకరమని వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. ట్యాక్సీలు కార్లు వచ్చాయి. ఏంటి పెరిగినట్లు సౌకర్యాలు పెరిగినట్లు రావాల్సిన అవసరం లేదు. రోహిణి, ఇక నేను వెళ్ళొస్తాను. పార్లర్లో వెళ్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
అవును, రోహిణి రాదు. కాస్త మేనేజ్ చేయి, నేను చూసుకుంటాను. కానీ రోహిణి ఏంటి టెన్షన్ పడకు. ఏంటి సోఫా చూపించు మనోజ్. ఇది అన్నిటికన్నా కాస్ట్లీ సోఫా, ఫ్యూచర్లో లెదర్, ప్యూర్ లెదర్ అండి. ఓకే, నిజంగానే బాగుంది. ఈవిడ ఖచ్చితంగా కొంటారా? ఇంతకీ ఏం ఏం నువ్వేం కొన్నావు? మా ఇంట్లో లేని వస్తువులు. నేనా? ఒకసారి కూర్చోండి చూద్దాం. రేట్ ఎంత? జస్ట్ 1 lakh. ఏంటి చూసారా, లక్ష అంట. ఆ లక్ష చూస్తే మనోజ్ మింగేస్తాడేమో కదా. వదిన నువ్వు చాలు పాలు పొంగిచ్చు. ఏంటి thank you, good well wish minion. ఏంటి కోయ్ చూసావా, దీన్ని మిక్సీ అంటారు. 5,000 కూడా ఉండదు. శృతి వాళ్ళ అమ్మ చూసావా ఎంత ఖరీదైనది కొందో. శృతి వాళ్ళ అమ్మ బాగా రిచ్ కదా. బాలు వాళ్ళమ్మ ప్యూర్ ఏంటో. శృతి వాళ్ళ అమ్మ అంత కోటీశ్వరుల అమ్మ అయితే కనీసం లక్షాధికారి కూడా కాదు. అందుకే మిక్సీ కొంది. ఏంటి ఇంట్లో ఉండేది కొనుక్కున్నారు? నువ్వు కాపురానికి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు రవి రిపేర్ చేశాకే అది పనిచేస్తుంది. మనోజ్ దగ్గర కొనండి. రేట్ ఎంతైనా వదిన అది కూడా వస్తుంది. అమాయకంగా మాట్లాడతావేంటత్త, గొప్పింటికి వాళ్ళు కొనాలి, అందుకే ఖరీదైన కొనాలి. అంతే, అదృష్టం ఉండాలి. ఫస్ట్ బోని ఆవిడే చెయ్యాలి. పూలమ్ముకునే చేతులతో ఏముంది పగలగొట్టి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మేమేమి ఇవ్వం. కావాలితే నా పెద్ద కోడలు అదృష్టవంతురాలు కాబట్టే ఆ పెద్ద షాపుకి ఓనర్ అయ్యింది. చూద్దాం, తీసుకోండి మనోజ్, కానీ గొడవ పడకండి. శృతి వేద్దాం పద. హెయిర్ ఏం తీసుకున్నావు శృతి నువ్వు? Hair dryer. ఏంటి మీనా, వాళ్ళకి వాళ్ళు నచ్చినవి అన్నీ తీసుకున్నావు, నువ్వేంటి? లేదు, మన ఇంట్లో మిక్సీ పోయింది కదా, అందుకనే తీసుకున్నాను. ఏంటి మీ చేతులతో బోనీ చేయండి ఆంటీ. మీనా కొనడానికి నేను ఇస్తాను. నువ్వెందుకు నాన్న, నేను ఇస్తాను. ఏరా నీకైతే డబ్బులు తీసుకోవాలనుకుంటున్నావా? ఏది ఉచితంగా తీసుకునే అలవాటు లేదు మా ఆయనకి. అయితే గొడవలెందుకు, వదిలేయండి. ఇదిగో బిల్ తీసుకోండి. ఇదిగోండి ఆంటీ, ఫస్ట్ మీరే బోనీ చేయండి. ఓకే. డబ్బున్న వాళ్ళు ముందు మనం ఎప్పుడూ కోడలు తక్కువ చేయకుండా ఉండాలి. ఏంటి మర్యాద ఇచ్చాను, ఏంటి గౌరవంగా లేనట్టు మాట్లాడుతున్నారు? డబ్బుంటే వదిన గారు అయిపోతూ పిలుస్తారా? ఆస్తులుంటే మర్యాద గౌరవిస్తారా? ఎప్పుడు ఏం చేస్తావో ఇంట్లో అరుస్తావు. మీ కోడలు వెనకేసుకురావడానికి నువ్వు ఎందుకు తర్జన పడుతున్నావు? బాగా డబ్బున్న వాళ్ళు అంటే అదృష్టవంతులు చేసుకుంటే సరిపోతుందా? ఎంతసేపు నీకు ఆ మనోజ్ గాడు ఇదేనా? నీ పొరపాట్లేంటో తెలియట్లేదా? కానీ ఓ తల్లి గర్భంలోంచి వచ్చిన బిడ్డే కదా, నచ్చని బిడ్డ నచ్చిన బిడ్డ అంటే ఏముంటుంది?
బాలు గురించి నువ్వేనా ఆలోచించొద్దు, అయినా సరే వాడు మీనా గురించి చాలా ఆలోచిస్తాడు. నీ కొడుకు మనోజ్ గాడు చెయ్యి మంచిదని నీతో బోని చేయించలేదు కదా, మాట్లాడితే మలేషియా మలేషియా అంటాడు కదా, నీ చేత ఏమి బోని చేయించలే, శృతి వాళ్ళ అమ్మ చేత చేయించుకుంది. నీ విలువేంటో అక్కడే తెలుస్తుంది, చూసుకో. ఏంటి 500కి ఏంటిది? సార్ నేను చాలా బాగా చేస్తాను సార్ షాప్లో, మీరు మాకు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను వేరే వాళ్ళని పెట్టుకుంటాను, ఇలాగా ఓల్డ్ అయిపోయిన వాళ్ళని నేను పెట్టుకోను. ఏంటి మనోజ్ అలా మాట్లాడుతున్నావు? సార్ మేము దీని మీద చాలా మేము గదపకుండానే ఈ ఫర్నిచర్ అంతా షాప్లోకి వచ్చిందా? లేదు, అయినా సరే మీరేమీ మాకు ఉండాల్సిన అవసరం లేదు, నేను వేరే వాళ్ళని పెట్టుకుంటా, యంగ్ కపుల్స్ యంగ్ వాళ్ళని పెట్టుకుంటా, కాబట్టి మీ అవసరం నాకు లేదు, ఇవాళతో మిమ్మల్ని తీసేస్తున్నా అని చెప్పేస్తాడు. అసలు ఏం జరుగుద్ది, అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, మీనాను అవమానించినందుకు అసలు ఏం జరుగుద్ది, మనోజ్ షాప్ ఉంటుందా పోతుందా, అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు విషయం బయటకు పడుతుందా లేదా అనేది ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.